హాయ్ అండి, welcome to my channel. ఈ సంక్రాంతికి పల్లెటూరు ఎందుకు వెళ్ళాలి అనేది ఈ వీడియోలో చూద్దాం. ఈ వీడియో మీరు చూస్తున్నారంటే ఈసారి సంక్రాంతి ఏదో తేడాగా అనిపించి ఉంటుంది కదా. సిటీలో ఉన్నాం, అన్నీ ఉన్నాయి, కానీ పండుగ పండుగలా అనిపించట్లేదు. నిజం చెప్పండి, మీకు కూడా అలాగే అనిపిస్తుంది కదండి. నాకు మాత్రం సంక్రాంతి అనగానే ఇప్పటికీ పల్లెటూరే గుర్తొస్తుంది. అందుకే ఈరోజు నేను మీతో ఒక మాట, మనసులో మాట మాట్లాడాలనుకుంటున్నానండి. ఈ వీడియో అయిపోయేసరికి మీకు ఒక్కటే అనిపించాలి, ఈసారి సంక్రాంతికి పల్లెటూరే వెళ్ళాలని. సిటీలో సంక్రాంతి ఎలా ఉంటుందో చెప్పనా? ఉదయం లేచాం, mobile alarm, WhatsApp wishes, Instagram reels, అంతే కదండి. పండుగ ఎక్కడుంది? మనం సెలబ్రేట్ చేస్తున్నామా లేదా క్యాలెండర్లో డేట్ చేంజ్ అయ్యిందా? అదే పల్లెటూరులో అయితే సంక్రాంతి రావడానికి ముందే ఇంట్లో సందడి మొదలవుతుంది. అమ్మ చెప్తుంది, ఈసారి పండక్కి ముందే వచ్చేయండి అని. సిటీలో సంక్రాంతి అంటే సెలవు అంతే, కానీ పల్లెటూరులో సంక్రాంతి అంటే జీవితం. పల్లెటూరులో సంక్రాంతి రోజు ఉదయం ఎలా ఉంటుందో తెలుసా? కోడి కూయంగానే లెగాలి, చలిగాలి, పొగమంచు, ఆవుల మెడలో గంటల శబ్దం. సిటీలో అలారం మోగితే చిరాకు, పల్లెటూరులో ఉదయం లేస్తే ప్రశాంతత. ఇంటి ముందు ముగ్గులు, గోవు పేడతో అలికిన నేల, ఆ స్మెల్, అది పర్ఫ్యూమ్ కాదు, అది మన మూలాల వాసన. సంక్రాంతి అంటే అసలు ఎందుకు వచ్చిందో చూద్దాం. ఎవరైనా ఆలోచించారా అసలు సంక్రాంతి ఎలా వచ్చిందనేది? ఇది దేవుడి పండుగ కాదండి, ఇది మన భూమి పండుగ. వర్షం కోసం ఎదురు చూసిన రైతు, విత్తనాలు వేసిన రైతు, రాత్రిళ్ళు నిద్రలేని రైతు, ఆయన కష్టానికి ఫలితం వచ్చిన రోజు అదే సంక్రాంతి అండి. మనకి బియ్యం ప్యాకెట్గా కనిపిస్తుంది, కానీ రైతుకి అది ఏడాది ఆశ. అందుకే పల్లెటూరులో పంటను చూసి కూడా పండుగ చేస్తారు. సంక్రాంతి రోజు పశువుల్ని ఎందుకు అలంకరిస్తారో తెలుసా? ఎందుకంటే అవి యంత్రాలు కాదండి, అవి కుటుంబ సభ్యులు. ఎద్దు లేకపోతే వ్యవసాయం లేదు, ఆవు లేకపోతే జీవితమే లేదండి. పల్లెటూరులో అవే దేవుళ్ళండి. ఒక్కసారి పశువుల కళ్ళల్లో చూసి చూడండి, నిజమైన కృతజ్ఞత అంటే ఏంటో అర్థమవుతుంది.
సంక్రాంతి వంటలు, పొంగలి, బెల్లం వాసన. సిటీలో స్పెషల్ మీల్స్ ఆర్డర్ చేస్తాం, కానీ పల్లెటూరులో అయితే అమ్మ చేతి వంట తింటాం. అక్కడ తిండి కంటే ముందు మనుషులు దగ్గర అవుతారండి. పక్కింటి వాళ్ళు, బంధువులు అందరూ ఒకటే. సిటీలో ప్రైవసీ ఉంది, కానీ బంధం లేదండి. మీరు ఎక్కడన్నా ఉన్నా సరే, ఎంత బిజీ అయినా సరే, ఈసారి ఒక్కసారి ఆలోచించండి. మన మూలాలు ఎక్కడున్నాయి? మన పండుగలు ఎక్కడ పుట్టాయి? ఈ సంక్రాంతికి ఒక్కసారి పల్లెటూరికి వెళ్ళి చూడండి, అప్పుడు అర్థమవుతుందండి. సంక్రాంతి అంటే సెలవు కాదు, సంక్రాంతి అంటే జీవితం. ఓకే ఫ్రెండ్స్, thank you. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. తప్పకుండా ఈ సంక్రాంతికి పల్లెటూరు అయితే వెళ్ళండి. Okay, thank you.